భగవంతుడగు నారాయణుడు మరలా ఇట్లు పలికెను. నారద, శంఖచూడుడు శ్రీకృష్ణుని భక్తుడు. అతడు మనస్సులో భగవంతుడగు శ్రీకృష్ణుని ధ్యానించి బ్రహ్మముహూర్తముననే తన పుష్పశయ్య నుండి మేల్కొనెను. స్వచ్ఛమైన జలములతో స్నానమునరించెను. రాత్రి ధరించిన వస్త్రములను పరిత్యజించి ఉతికిన వస్త్రములను ధరించెను. ఉజ్వలమైన తిలకమును ధారణ చేసెను. ఇష్టదైవమును ఆరాధించెను. ప్రతిదినము చేయు నిత్యకర్మలను పూర్తి చేసెను. పెరుగు, నెయ్యి, మధువు, పేలాలు మొదలగు మాంగళిక వస్తువులను దర్శించెను. నారద, ప్రతిదినము వలనే అతడు భక్తితో బ్రాహ్మణులకు ఉత్తమ రత్నములను, మణులను, బంగారమును, వస్త్రములను దానమొసగెను. యాత్ర మంగళకరమగుటకు అతడు అమూల్య రత్నములను, కొన్ని ముత్యములను, మణులను, వజ్రములను కూడా తన గురుదేవుడగు బ్రాహ్మణునకు సమర్పించెను. తనకు శుభము జరగవలెనని భద్రజాతి ఏనుగులను, గుర్రములను, ధనమును దరిద్రులగు బ్రాహ్మణులకు ధారాళముగా తన చేతులతో పంచిపెట్టసాగెను. ఆ సమయమున వస్తువులతో నిండిన వేల కొలది భవనములను, లక్షల కొలది నగరములను, అసంఖ్యాకమగు గ్రామములను శంఖచూడు దానరూపమున బ్రాహ్మణులకు ఇచ్చెను. దీని తరువాత సకల దానవులకు రాజుగా తన కుమారుని అభిషేకించెను. తన ప్రియమైన పత్నిని, రాజ్యమును, సకల సంపదలను, సేవక గణమును, ధనాగారమును, అటులనే గజ తురగాది వాహనములను అతనికి అప్పగించెను. తాను స్వయముగా కవచమును ధరించెను. ధనుర్బాణములను చేబూనెను. సైనికులందరినీ ప్రోగు చేసెను. మూడు లక్షల గుర్రములను, ఒక లక్ష ఉత్తమ జాతికి చెందిన గజములను సిద్ధపరచెను. పదివేల రథములు, మూడు కోట్ల ధనుర్ధారులు, కవచధారులు, త్రిశూలధారులకు వీరులు అతని సేనకు అంగము అంగములుగా రూపొందిరి. నారద, దానవేంద్రుడగు శంఖచూడుడిట్లు అపరిమిత సేనావాహినితో యుద్ధమునకు సన్నద్ధుడయ్యెను. యుద్ధశాస్త్ర పారంగతుడగు ఒక మహావీరుని సేనాధ్యక్షునిగా నియమించెను. అతడు మహారథి, మహారథులలో శ్రేష్ఠుడు. రాజగు శంఖచూడు తన అగణిత అక్షౌహిణీ సేన మీద అధికారమొసగెను. స్వయముగా ముప్పది అక్షౌహిణీ సైన్యమును కాపాడుకొను యోగ్యత అతనికి కలదు. తదుపరి శంఖచూడు మనస్సులో భగవంతుడగు శ్రీకృష్ణుని స్మరించుచూ బయటకు వచ్చెను. ఉత్తమ రత్న నిర్మిత విమానమును అధిరోహించెను. గురువరులను ముందుంచుకొని భగవంతుడగు శంకరుని సేవించుటకై బయలుదేరెను. నారద, పుష్పభద్రానదీ తీరమున ఒక సుందరమగు అక్షయ వటవృక్షము కలదు. అచటనే అనేక సిద్ధుల ఆశ్రమములు కలవు. ఆ స్థానమును సిద్ధక్షేత్రమని నుడివెదరు. ఆ పవిత్ర ప్రదేశము భారతదేశమునందు కలదు. దీనిని కపిలముని తపోభూమి అని చెప్పుదురు. ఇది పశ్చిమ దిశ సముద్రమునకు తూర్పు దిశగా, మలయ పర్వతమునకు పశ్చిమ దిశయందు ఉన్నది. శ్రీశైల పర్వతమునకు ఉత్తరమున గంధమాదనది గంధమాదన పర్వతమునకు దక్షిణ భాగమున ఉన్నది. ఇది ఐదు యోజనముల వెడల్పు, ఐదు వందల యోజనముల పొడవు కలిగి భాసిల్లుచున్నది. ఇచట భారతదేశమునందు పుణ్యప్రదయగు నది ప్రవహించును. దాని జలము శుద్ధ స్ఫటికమణి సమానమై అలరారుచుండును. ఇది ఎప్పుడునూ ఎండిపోదు. దీనిని పుష్పభద్రయని చెప్పుదురు. ఆ నది సముద్రుని పత్ని రూపమున విరాజమానయై సదా సౌభాగ్యవతిగా విలసిల్లును. దాని జన్మస్థానము హిమాలయము. కొంచెము దూరము ముందుకు వెళ్ళగా శరావతి అని పేరుగల నది దానిలో కలిసిపోవును. గోమతీ నది దానికి ఎడమవైపున ప్రవహించును. చివరకు పశ్చిమ సముద్రమున ఆ నదీ సంగమము జరుగును. అచ్చటకు వెళ్ళి శంఖచూడు భగవంతుడగు శంకరుని దర్శించెను. ఆ సమయమున భగవంతుడగు శంకరుడు వటవృక్షము క్రింద విరాజమానుడై ఉండెను. ఆ స్వామి విగ్రహము కోటాను కోట్ల సూర్యులతో సమానముగా భాసించుచుండెను. యోగాసనముతో ముద్రను ధరించి ఆ స్వామి ఆసీనుడై ఉండెను. ముఖమండలమున చిరునగవు నిండి ఉండెను. బ్రహ్మ తేజస్సంపన్నుడై ఆ స్వామి విరాజిల్లుచుండెను. శుద్ధ స్ఫటికమణి ప్రకాశించుచున్నదా అనునటులా ఆ ప్రభువు దీప్తిమంతుడై ఉండెను. చేతియందు త్రిశూలము పట్టిసా ఉండెను. శరీరము మీద శ్రేష్టమగు పులిచర్మము శోభాయమానముగా ఉండెను. వస్తుతః గౌరికి ప్రియభర్త అయిన భగవంతుడగు శంకరుడు పరమసుందరుడు. ఆ స్వామి ప్రశాంత విగ్రహము భక్తులను మృత్యుభయము నుండి దూరమునరించుటకు సంపూర్ణ సామర్థ్యము కలిగి ఉండెను. తపస్సునకు ఫలము ఒసగుట, సమస్త సంపదలను ప్రసాదించుట ఆ ప్రభువు స్వాభావిక గుణము. ఆ దేవదేవుడు శీఘ్రముగా ప్రసన్నుడగును. ఆయన ముఖము మీద ఉదాసీనత ఉండనే ఉండదు. భక్తులను అనుగ్రహించుటకు సదా చింతించుచుండును. ఆ స్వామిని విశ్వనాథుడు, విశ్వబీజుడు, విశ్వరూపుడు, విశ్వజుడు, విశ్వంభరుడు, విశ్వవరుడు, విశ్వసంహారకుడు అని పలుకుదురు. ఆ స్వామి కారణములకు కారణము, నరకము నుండి ఉద్ధరించుటయందు పరమకుశలుడు, సనాతన ప్రభువు, జ్ఞానమును ప్రసాదించువాడు, జ్ఞానబీజము జ్ఞానానందము తానే యగును. దానవరాజగు శంఖచూడు ఆ స్వామిని చూసి విమానము నుండి క్రిందికి దిగెను. తదుపరి అందరితో కలిసి భగవంతుడగు శంకరునకు తలవంచి భక్తితో నమస్కరించెను. ఆ సమయమున శంకరుని వామభాగమునందు భద్రకాళి విరాజిల్లుచుండెను. ఎదుట కార్తికేయుడు కూడా ఉపస్థితుడై ఉండెను. ఈ ముగ్గురు మహానుభావులు శంఖచూడుని ఆశీర్వదించిరి. అతని రాకను చూసి నందీశ్వరుడు మొదలగు వారందరూ లేచి నిలుచొనిరి. తదనంతరము అందరూ కుశల ప్రశ్నలను కావించుకొనిరి. వారందరితో మాట్లాడిన తరువాత రాజగు శంఖచూడు భగవంతుడగు శంకరుని దగ్గరనే కూర్చొనెను. ఇట్లు ప్రసన్నాత్ముడగు భగవంతుడగు మహాదేవుడు అతనితో చెప్పసాగెను. రాజా, బ్రహ్మ సకల జగత్తును సృష్టించెను.
ఆ ధర్మ ఆ ధర్మజ్ఞుడైన పురుషుని పుత్రుని పేరు ధర్ముడు. ధర్ముని పుత్రుడు మరీచి. ఇతనికి శ్రీహరి ఎడల అపారమైన శ్రద్ధ కలదు. ధర్మనిష్ట కలవాడు. మరీచి ధర్మాత్ముడుకు కశ్యపుని పుత్రుని రూపమును పొందెను. ప్రజాపతి దక్షుడు ప్రసన్నుడై తన పదముగ్గురు కన్యలను ఇతనికి వసగెను. ఆ కన్యలందరి యందు ఆ వంశమును వృద్ధి చేయు పరమసాధ్వి పరమసాధ్వి ధనువు. ఆమెకు నలుబది పుత్రులు కలిగిరి. వారు పరమ తేజస్సంపన్నులు, దానవులని పిలువబడిరి. ఆ పుత్రులలో విప్రచిత్తి సుప్రసిద్ధుడు. ఇతడు బలపరాక్రమ సమన్వితుడు. విప్రచిత్తి కుమారుడు దంభుడు. ఇతడు ధర్మాత్ముడు, జితేంద్రియుడు, పరమ వైష్ణవుడు. శుక్రాచార్యుని గురువుగా చేసుకుని భగవంతుడగు శ్రీకృష్ణుని ఉత్తమ మంత్రమును పుష్కర క్షేత్రమునందు లక్ష సంవత్సరములు జపించెను. నీవప్పుడు కృష్ణ పరాయణ శ్రేష్ఠ పురమ పురుషుడవు. అతనిని పుత్రరూపమున పొందితివి. పూర్వజన్మమునందు నీవు భగవంతుడగు శ్రీకృష్ణుని పార్షదుడవు. ఒక మహాధర్మాత్ముడవైన గోపకుడవు. గోపకులలో నీకు మహనీయమైన ప్రతిష్ఠ ఉండెను. అప్పుడు నీవు రాధికా శాపమున భారతదేశమున చేరి దానవేశ్వరుడవైతివి. వైష్ణవ పురుషుడగు బ్రహ్మ మొదలుకొని స్తంభము వరకు సమస్త వస్తువులను తుచ్చములని భావించితివి. వారికి కేవలము భగవంతుడగు శ్రీహరి సేవయే అభీష్టము. సాలోక్యము, సారూప్యము, సాయుజ్యము, సామీప్యము అను నాలుగు విధములైన ముక్తులు ఇవ్వబడినప్పటికీ కూడా వాటిని స్వీకరించరు. వారి మనస్సులో బ్రహ్మత్వము ఎడల కాని అమరత్వము ఎడల కాని ఏ విధమైన వాంఛయునూ లేదు. ఇంద్రత్వము గాని లేక మనుష్యత్వము కాని వారు లెక్కింపనే లెక్కింపరు. ఆ పరమ వైష్ణవుడగు శ్రీకృష్ణ భక్తుడవు నీవు. అట్టి ఎడల దేవతల రాజ్యము వంటి తుచ్చ పదార్థములందు నీ మనస్సు ఎందుకు ఎందులకు జొరపడుచున్నది? రాజా, నీవు దేవతల రాజ్యమును తిరిగి ఇమ్ము. నా ప్రేమను రక్షింపుము. నీ రాజ్యమున నీవు సుఖముగా ఉండుము. దేవతలు వారి స్థానమునందు వారుందురు. శత్రుత్వము వలన ప్రయోజనమేమీయునూ ఉండదు. అందరూ ఒకే కశ్యపుని వంశము వారే. బ్రహ్మహత్య మొదలగు వాటితో ఉత్పన్నమైన పాపములు ఎన్నియో కలవు. అవన్నీయు జాతి ద్రోహమనెడు పాపమునకు పదహారవ వంతునకు కూడా సరిపోవు. రాజేంద్ర, నీవు నీ సంపదలకు హాని కలుగునని తలంచదవేమో ఆలోచింపుము. ఎవరి సంపదలు కూడా ఒకే విధముగా స్థిరముగా ఉండజాలవు. ప్రాకృతిక ప్రళయ సమయమున బ్రహ్మ కూడా అంతర్ధానుడగును. పరబ్రహ్మ ప్రభావమున అతడు మరలా ప్రకటితుడగును. అప్పుడు ఆయన స్మృతిలో స్మృతి కూడా లోపించి ఉండును. ఈశ్వరేచ్ఛతో తపమునరించి అప్పుడు ఆయన పరమజ్ఞానియగును. ఇది నిశ్చితము. తదుపరి ఆ జ్ఞానముతో క్రమముగా సృష్టి జరుపును. అందువలన అతనికి స్రష్టయని బిరుదు లభించును. రాజా, సత్యయుగమునందు ఎవ్వరునూ అసత్యమాడరు. అందువలన ఆ యుగమునందు ధర్మము తన సకల అంశాలతో సదా విరాజిల్లుచుండును. ఆ ధర్మమే త్రేతాయుగమున మూడు భాగములతో, ద్వాపరయుగమున రెండు భాగములతో, కలియుగమున ఒక భాగముతో నుండునని చెప్పుదురు. పైన చెప్పిన క్రమముతో ఒక్కొక్క అంశము తక్కువగుచుండును.
అమావాస్య నాటి చంద్రుని వలె కలియుగాంతమున ధర్మము యొక్క కళ కేవలము నామమాత్రమే ఉండును. గ్రీష్మ ఋతువునందు సూర్యుడు తేజస్సంపన్నుడై ఉండినట్లు శిశిర ఋతువునందు ఉండజాలడు. ఒక దినమునందే మధ్యాహ్న సమయము సూర్యుని సూర్యుని వలె వేడిమిని సూర్యోదయము సమయమునందు ప్రదర్శింపలేడు. కాలక్రమముతో ఉదయించు సూర్యుని బాలసూర్యుడందురు. తరువాత ఆ స్వామి రూపము అత్యంత ప్రచండమగును. సమయానుకూలముగా ఆయన అస్తమించును. అప్పుడప్పుడు కాలము పగటిపూటను దుర్దినముగా చేయును. పగలే సూర్యుడు మేఘములచే కప్పబడి ఉండవచ్చును. రాహుగ్రస్తుడైన సూర్యుడు వణికిపోవచుండును. మరలా కొద్దిసేపటి తర్వాత ఆయన ప్రసన్నుడగును. రాజా, పూర్ణిమ నాడు చంద్రుడు తన సమస్త కళలతో కూడి ఉండును. ఎల్లవేళలా అట్లుండజాలడు. దినదినము ఆయన కళ క్షీణించుచుండును. తదుపరి ఆ స్వామి పుష్టిని కూడా సంతరించుకొనును. అమావాస్య నుండి ఇతని అంశయందు ఒక్కొక్క కళ చొప్పున ప్రతిదినము వృద్ధియగుచుండును. శుక్లపక్షమునందు శోభాయమానుడే ఉండును. కృష్ణపక్షమునందు మరలా క్షీణించుచుండును. గ్రహణ సమయమున అతని శోభ నశించును. దుర్దినమున అనగా మేఘములు ఆకాశమును కప్పివేయినప్పుడు ఆయన ప్రకాశించనే ప్రకాశించడు. కాల వేగానుగుణముగా చంద్రుడు ఒక సమయమున శుక్లపక్షముగా ఇంకొక సమయమును కృష్ణపక్షమును రూపొందించుచుండును. బలిచక్రవర్తి సుతల లోకమున ఇంద్రుడగును. ఇప్పుడు ఆయన రాజ్యము లాగికొనబడినది. సమయానుకూలముగా విశ్వము నశించును. కాల ప్రభావమున మరలా ఇది ఉత్పన్నమగును. సకల చరాచర జగత్తు కాలప్రేరణతో సృష్టి సంహార శబ్దములను సార్థకము చేయుచుండును. కేవలము పరబ్రహ్మ పరమాత్మ చేతనే కాలము యొక్క సమానత్వము నెరపబడును. దీనికి పరమేశ్వరుడే కారణము. ఆ స్వామి కృప వలననే నేను కూడా మృత్యుంజయుడను అగు సౌభాగ్యమును పొంది తిని. అందువలన ఎవ్వరునూ చూడలేని ప్రాకృత ప్రళయములను నేను చూసి తిని. పరమేశ్వరుడే ప్రకృతి స్వరూపుడు. అతనినే పురుషుడని కూడా అందురు. ఆయననే ఆత్మ, ఆ స్వామియే జీవుడు. ఆ ప్రభువే నానావిధ రూపములను ధరించి సదా కార్యములందు సంలగ్నుడై ఉండును. కార్యమును అనుసరించి ఆ స్వామి నామగుణములు ప్రసిద్ధమగుచుండును. ఆ పరమేశ్వరుని నుండియే సృష్టికర్త బ్రహ్మ, పరిపాలించు విష్ణువు, సంహారకర్తయగు నేను మహాదేవుడను ఉద్భరి ప్రాదుర్భవించితిమి. వారి కృప వలననే మేమందరము ఈ జగత్తునకు శాసకులమైతిమి. రాజా, ఇప్పుడు నేను ప్రళయాగ్ని వలె భయంకరుడగు రుద్రుని సంహార కార్యమునందు నియమించి తిని. స్వయముగా ఆ పరమేశ్వరుని నామ గుణములను నిరంతరము కీర్తించుచున్నాను. దీని వలన మృత్యువు నా మీద తన ప్రభావమును చూపలేదు. ఈ జ్ఞాన మహిమతో నేను సదా నిర్భయుడనై ఉందును. గరుడుని వలన సర్పములు భీతి చెందునట్లు మృత్యువు కూడా మృత్యుభయమును పొందును. నారద, ఆ సమయమున సర్వేశ్వరుడు సర్వేశుడు భగవంతుడగు శంకరుడు సభామధ్యమున విరాజమానుడై ఉండెను. మిగుల ఆసక్తితో తన సకల భావములను ప్రదర్శించుచు శంఖచూడునితో ఇట్లు పలికెను. ఆ స్వామి మౌనమును వహించెను. అప్పుడు దానవరాజు అతని మాటలను విని ఆ ప్రభువును మిక్కిలి ప్రశంసించెను. మధురవాణితో వినయపూర్వకముగా తాను పలుకనారంభించెను. భగవన్, మీరు చెప్పినదంతయు ఎప్పుడునూ వేరుగా భావించదగినది కాదు. కానీ నాది కూడా కొంత నివేదన కలదు. దానిని కృపతో చిత్తగింపుడు. ఇప్పుడే మీరు జాతి ద్రోహమున మహాపాపము కలుగునని సెలవిచ్చితిరి. అది సరియైనదే. నేను బలిచక్రవర్తి యొక్క సకల ఐశ్వర్యములను పాతాళము నుండి తీసుకుని వచ్చి తిని. అందువలన దీని మీద నాకు సంపూర్ణ అధికారము కలదు. ఆ సమయమున అచ్చట భగవంతుడగు శ్రీహరి గదను చేబూని కావలి కాయుచుండెను. అందువలన నేను బలిని తీసుకొన రాలేకపోతిని. పరబ్రహ్మ పరమాత్ముడు ప్రకృతి స్వరూపుడు ఈ విశ్వము ఆ స్వామి మనోరంజనమునకు సాధనము. ఆ ప్రభువు ఎవరికెప్పుడు ఏ సంపదలను ప్రసాదించునో అవి వారే సంపదలుగానే తలంపబడును. ఈ వైభవముల విషయమున దేవదానవుల మధ్య ఎప్పటి నుండియో వాద వివాదములు జరుగుచున్నవి. దీనికెప్పుడునూ అంతము లేదు. సమయానుకూలంగా ఒకసారి వారు గెలుచుచున్నారు, మరొకసారి ఓడిపోవుచున్నారు. అటులనే మేము కూడా సమయానుకూలముగా గెలుపు ఓటములను చవిచూచుచున్నాము. కనుక మా ఇరుపక్షముల శత్రుత్వమునందు మీరు కల్పించుకొనుట సముచితము కాదని తెలియచున్నది. మీరు మా ఇరువురిని సమానముగా చూచెదరు. బంధువు, ఈశ్వరుడవు, పరమాత్ముడవు. ఇప్పుడు మాతో మీరు యుద్ధమునకు పూనుకొనినచో అది మీకు లజ్జాకరమైన విషయమగును. మేము విజయమును పొందినచో మా కీర్తి ఇంకనూ అధికముగా వ్యాపించును. పరాజితులమైనచో మా కీర్తికి కొంత కళంకము వచ్చును. మునీంద్ర, శంఖచూడుని మాటలను విని భగవంతుడగు త్రిలోచనుడు నవ్వసాగెను. తదుపరి ఆ దానవేంద్రునకు సముచితమైన సమాధానమొసగుటకు ఆ ప్రభువు ప్రారంభించెను. మహాదేవుడిట్లు పలికెను: రాజా, మీరు కూడా బ్రహ్మవంశజులే కదా. మీతో యుద్ధమనరించిన నేను సిగ్గుపడవలసినది ఏమున్నది? ఓడిపోయినచో అది అపకీర్తి ఎట్లగును? ఇంతకు ముందు మధుకైటభులతో శ్రీహరి కూడా యుద్ధమనర్చెను కదా. రాజా, ఒకసారి ఆ స్వామి హిరణ్యకశిపునితో రణమునర్చెను. మరలా రెండవసారి హిరణ్యాక్షునితో హిరణ్యాక్షునితో యుద్ధమునర్చెను. నేను కూడా ఇంతకు మునుపు త్రిపురుడను పేరుగల దైత్యునితో యుద్ధము చేసి తిని. ఇందే కదా ప్రాచీన కాలమున సర్వేశ్వరి ప్రకృతి నామముతో ప్రసిద్ధి వహించిన భగవతి జగదంబ శుంభనిశుంభాది శుంభనిశుంభాది అసురులతో మిగుల భయంకరమైన యుద్ధము చేసెను. నీవు స్వయముగా పరమాత్ముడగు శ్రీకృష్ణుని అంశవు, ఆ స్వామి పార్షదుడవు. హతమార్చబడిన దైత్యులలో నీ వంటి బలశాలి ఎవ్వరునూ లేరు. అట్టి ఎడల రాజా, నీతో యుద్ధము చేయుట వలన నేను సిగ్గుపడవలసినది ఏమున్నది? దేవతలు భగవంతుడగు శ్రీహరిని శరణుజొచ్చిరి. అప్పుడే ఆ స్వామి నన్ను నీ చెంతకు పంపెను. అందువలన దేవతల రాజ్యమును తిరిగి వారికి ఇచ్చివేయము. ఇది నా నిశ్చిత అభిప్రాయము. నీకు తెలిపి తిని. దానికి సమ్మతించినచో ప్రసన్నుడవై నాతో కథనమునర్చుటకు సంసిద్ధ సమ్మతించనిచో ప్రసన్నుడవై నాతో కదనమునర్చుటకు సంసిద్ధుడవు కమ్ము. ఇప్పుడు అధికముగా మాట్లాడి శబ్దములను దుర్వినియోగము చేయుట వలన ప్రయోజనమేమి కలదు? నారద, ఇట్లు పలికి భగవంతుడగు శంకరుడు మౌనమును వహించెను. అప్పుడు శంఖచూడు కూడా తన మంత్రులతో కూడి వెంటనే అచ్చట నుండి లేచి వెళ్ళిపోవుటకు సంసిద్ధుడయ్యెను.